ಮಾತಿನೋ ದೆಲ್ಲಾ ಆಯನ ಲೈವ್ ನಲ್ಲಿ ಸರ್ ಓಟ್ ಗೆ ಆನ್ ಮಾಡ್ತಾ ಇರ್ತೀನಿ ಸರ್ ಆಕಂದ್ರೆ ಇನ್ಕಮ್ ಮ್ಯಾನೇಜ್ ಮಾಡ್ရala ಆ ವೈಸ್ ಐಪೋದ್ ಇನ್ಕಮ್ ಮ್ಯಾನೇಜ್ ಮಾಡ್ತಾ ಇರ್ತೀನಿ ಬಡಿಯala ಕೆಲಸಕ್ಕೆ ಇರೋದಿಕ್ಕೆ ಪರಿಸ್ಥಿತಿ ಇಕ್ಕೆ ಇನ್ನು ಬರದು గత పది రోజులుగా సూర్యాపేట పట్టణంలో కొంతమంది అధికారుల అత్యుత్సాహంతో పేరు మీద లేదైతే ఇటు సద్దెల చెరువు కానివ్వండి అటు పుల్లారెడ్డి చెరువులో చాలా ప్రాంతంలో ఇది ఎఫ్టిఎల్ జోన్ లో ఉందని చెప్పి మార్కింగ్ చేసి ఈ ఇండ్లన్నీ కూడా కూల్ చేస్తామని చెప్పి కొంత హడావిడి చేయటంతో ప్రజలందరూ కూడా ఆందోళనకు చెందిన దృష్ట్యా ఈరోజు మేమందరం కూడా పత్రికల ముందుకు రావడం జరిగింది దీంట్లో కొంతమంది ప్రతిపక్షాలకు చెందిన నాయకులు కూడా ప్రజల్ని రెచ్చగొట్టి అసలు ఏం లేకుంటేనే ప్రజల్ని రెచ్చగొట్టి ఈ రోజు పబ్బం కలుపుకునే ప్రయత్నం చేస్తున్నారని కూడా తెలియజేస్తూ మరి ముఖ్యంగా హైడ్రా అనేది ముఖ్యమంత్రి గారు చాలా పర్టికులర్గా చెప్పడం జరిగింది ఏదైతే ఓఆర్కు ఓరారుకు లోపల ఉన్న ప్రాంతంలోనే హైడ్రాను హైదరాబాదు ఆ ప్రాంతంలో ఇది ఏదైతే చెరువుల్ని రక్షించే బాధ్యతను మూసి నాలాను ప్రక్షాళన చేసే బాధ్యతను తీసుకోవడం జరిగింది సూర్య అంటే పట్టణాలలో అసలు ఐటలా అనే ప్రస్తావన లేదు అందులో సూర్యాపేటలో లేదు నేను అధికారులతో కూడా మాట్లాడటం జరిగింది ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడటం జరిగింది ప్రజలు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఇప్పుడు పుల్లారెడ్డి చెరువు కానివ్వండి సద్దల చెరువుకు కట్ట నిర్మాణం తర్వాత ఎఫ్టిఎల్ అనేది పెద్ద నామ్స్ టెక్నికల్గా కూడా మారిపోవడం జరిగింది కాబట్టి వీటన్నిటి కూడా ఫుల్ ట్యాంక్ లెవెల్ లా ఇవన్నీ కూడా రావు కాబట్టి దీని గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ప్రజలందరికీ కూడా భరోసా ఇస్తున్నాం ఇది పేదల ప్రభుత్వం రేవంతన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం పేదవాడు ఎవరి ఇల్లు కూడా కూల్చే ప్రక్రియను కాంగ్రెస్ పార్టీ చేపట్టదని కూడా తెలియజేస్తూ ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అది ఏదైతే ఉన్నదో అవతలేమన్నా ఎఫ్టీఎల్ పరిధిలో ఉంటే ఒకటి రెండు ఇంట్లో ఉంటే చెప్పలేం కానీ అసలు కట్ట జీవితాలకు వచ్చే పరిస్థితి ఉన్నదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని భరోసా ఇస్తున్నాం